హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sreehari. Welcome back to our YouTube channel Sreehari vlogs five one eight అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి పైరసీ మూవీస్ గురించి. పైరసీ మూవీస్ ఎలా అవి పైరసీ మూవీస్ తీయడం, వాటిని వెబ్సైట్లో అప్లోడ్ చేయడం, వాటి గురించి మనం మాట్లాడుకుంటాం. నాకు తెలిసినంత వరకు నేను కొన్ని డీటె కొన్ని డీటెయిల్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. అది కరెక్టో రాంగో మీరు కింద అయితే కామెంట్లో చెప్పండి. నేను కూడా ఏదైనా రాంగ్గా మాట్లాడింటే నేను కూడా తెలుసుకుంటాను. సో ఆల్రెడీ ఈ పైరసీ చేస్తున్న ఐబొమ్మ అనే వెబ్సైట్ నిర్వాహకుడు రవి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ఆయనకి ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవాలో గవర్నమెంట్ కానీ ప్రభుత్వాలు కానీ చూసుకుంటాయండి. ఎవరైనా కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే అది ఇల్లీగల్ ఇల్లీగలే. ఆయన ఎటువంటి ఎటువంటి ఏ ఏ విషయమైనా చేసినా ఇల్లీగల్గా చేసినా అది ఇల్లీగల్ ఇల్లీగలే. ఆయనకి ఎటువంటి శిక్ష విధించాలో, ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వాలో గవర్నమెంట్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ అలాగే న్యాయ వ్యవస్థ కానీ చూసుకుంటుంది. సో ఈ పైరసీ మూవీస్ ఎలా ఉధృతమవుతున్నాయి, ఎలా విజృంభిస్తున్నాయి, దాని గురించి కొంచెం కొంచెం వరకు డీటెయిలింగ్గా మనం మాట్లాడుకుందాం. సో నేను ఒక ఏదో చిన్న జాబ్ చేస్తానండి. నాకు ఒక పదహైదు వేలు ఇరవై వేలు జా శాలరీ వస్తుంది. మనలాంటి వాళ్ళందరికీ తెలుసు, ఏదో మనం డిగ్రీని ఏదో చేసుకుంటాం, ఆర్థిక పరిస్థితుల వల్ల పెద్ద చదువులు చదువుకోలేక ఏదో ఉన్నంతలో మనం ఏదో చిన్న జాబ్ చేసుకుంటున్నాం. నార్మల్గా ఒక పదహైదు వేలు ఇరవై వేలు అలా వస్తుంది. IT jobs అయినా కూడా స్టార్టింగ్లో ఒక thirty thousand thirty five thousand వస్తుంది. సో మనం బయట వచ్చి ఇక్కడికి ఇక్కడికి వచ్చేసి ఏదన్నా ఒక సిటీ, స్మార్ట్ సిటీ కానీ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ తిరుపతి కానీ ఇలాంటి ప్రదేశాలకు వచ్చి మనం ఏదో జాబ్ చేసుకుంటూ ఏదో మనం ఏదో తింటున్నామో తినలేదు కొంతవరకు మనం పెట్టుకొని కొంతవరకు అమ్మ నాన్నలకి నెల నెల మనం పంపించడం జరుగుతుంది. సో ఏదో ఒక మూమెంట్ మనం మనకున్న వర్క్ చేసి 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 ఏముండదు మనకి. పొద్దున్నే లేస్తాం, ఫ్రెష్ అవుతాం, ఆఫీస్కి వెళ్తాం, ఈవినింగ్ వస్తాం. తర్వాత ఏదో వండుకోవడమో లేదంటే ఏదో చేసుకోవడము, బట్టలు వాష్ చేసుకోవడం, అలా చేసుకోవడం, మనం పడుకొని అది చేసేసరికి ఏదో టైం అయిపోతుంది. ఇదే లైఫ్. సో ఎప్పుడో వీకెండ్స్లో ఒక సాటర్డే కానివ్వండి, సండే కానివ్వండి, ఏదో ఒకటి మనం ఏదో ఒకటి చూడాలనుకుంటాం, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటాం. సో అందరికీ యూజ్ అయ్యే థింగ్, అందరూ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ వీకెండ్ అంటే ఖాళీగా ఉన్న సమయంలో ఎక్కడికన్నా టైం స్పెండ్ చేయాలంటే అందరికీ గుర్తొచ్చే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి థియేటర్, సినిమా. సో ఈ సినిమా అంటే ఒకప్పుడు ఎలా ఉందంటే అందరూ వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ అందరూ వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి చేయగలుగుతున్నారు. సో నవ్వే డేస్ ఏమైపోతుందంటే మీరు బడ్జెట్స్ అనేసి విఎఫ్ఎక్స్ అనేసి వీటి వల్ల సినిమా రేట్లు కానీ బీభత్సంగా పెంచేస్తున్నారు. ముందు యాభై రూపాయలు, నూరు రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అలా ఉన్న టికెట్ల రేట్లను ఈరోజు మీరు ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు చేసేస్తే ఎలా వెళ్ళగలుగుతారు ఎలా వెళ్ళగలుగుతారు సినిమాకి సామాన్యులు చెప్పండి? ఒక్కరు వెళ్ళడానికే ఖర్చు అవుతుంది. అలాంటిది ఒక ఫ్యామిలీలో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటే వాళ్ళంతా కలిసి వెళ్ళగలిగితే మినిమం అంటే టూ థౌజండ్ నుండి మ్యాక్సిమం అంటే ఫైవ్ థౌజండ్ వరకు అవుతుంది. పది నుంచి పదహైదు వేలు సంపాదించేవాడు నెలకు ఒక ఐదు వేలు పెట్టి సినిమా ఐదు వేలు సినిమా ఒక్కరోజు ఐదు వేలు ఖర్చు పెట్టాలంటే వాడు ఆలోచిస్తాడా, ఆలోచించడా? ఒకసారి మీరు ఆలోచించండి.
ఓకే, సినిమా రేట్లు సినిమా రేట్లు బడ్జెట్ పెరుగుతుంది అనుకోవచ్చు. కాలానికి కాలానికి అనుగుణంగా ఇప్పుడు రేట్లు పెరుగుతున్నాయి, అన్నీ పెరుగుతున్నాయి, ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుంది. ఓకే, సినిమా రేట్లు ఒకవేళ పెంచండి, పెంచుకోండి అనుకో. సినిమా బయట ఉన్న ఒక షాప్లో పాప్కార్న్ రేట్లు కూడా మీరు వందల్లో వేలల్లో పెడుతుంటే ఎలా చేయాలి? వాడికి ఏం సినిమానే చూస్తూ ఉండిపోడు కదా. ఇంటర్వెల్ టైంలో ప్రతి ఒక్కరికి మనం చిన్నప్పటి ఇంకా ఇంటర్వెల్ అంటే ఏదన్నా వెళ్ళి తీసుకొని తినాలి అనేది మనకు అందరికీ తెలిసిందే కదా. అలాంటిది ఇంటర్వెల్లో అందరూ తింటుంటే మనం ఖాళీగా ఉండలేం కదా. వెళ్ళి అక్కడికి అడిగితే ఒక పాప్కార్న్ ఐదు వందలు ఆరు వందలు అలా చెప్తుంటే ఎలా తినగలగాలి? ఒక్కొక్క నలుగురు వెళ్తే ఒక రెండు పాప్కార్న్లు తీసుకుంటే వెయ్యి రూపాయలు అక్కడ బిల్ అయితే ఎలా? నెలంతా వాడు సంపాదించిన దాంట్లో సగం twenty percent twenty five percent cinema ఒక్కరోజు సినిమాకి ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టగలుగుతాడా? మీరు జనం మీదే కదా, జనం టికెట్లు టికెట్లు జ థియేటర్కి వచ్చి ఆ సినిమా చూడగలిగితేనే కదా మీరు cinema hit hit super hit bumper hit అనే పోస్టర్లు వేసుకొని హ్యాపీగా బతుకుతు బతకగలుగుతున్నారు. సో అలాంటప్పుడు మధ్యతరగతి కుటుంబాలు కూడా బతకాలి కదండి. వాళ్ళు కూడా వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళు సినిమాలు చూడాలి కదా, వాళ్ళు థియేటర్కి రావాలి కదా. సో మీరు ఒక్కొక్క సినిమాకి ఇంతంత రేట్లు పెట్టేసి ఒక్కొక్క మధ్యతరగతి వాడు వచ్చేసి ఒక్కరోజు ఇంత ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టగలుగుతాడా? పెట్టలేడు. సో ఎలా ఆలోచిస్తున్నారంటే, ఓకే మొబైల్లో వస్తుంది మూవీ చూద్దాము, అది పైరసీని నేను ఎంకరేజ్ చేయడం లేదు. సామాన్య మధ్యతరగతి వారు ఆలోచించే విధానాన్ని, అది పైరసీ కానివ్వండి హెచ్డీ కానివ్వండి, ఓ సినిమాలోకి వస్తే సరేలేప్ప మొబైల్లో చూసుకుని గమ్మున ఉండిపోదాం అనే పరిస్థితికి తెస్తున్నది మీరు, మీ సినిమా వాళ్ళు. మీరు విపరీతంగా మీ మీ హద్దులు మీరి మీరు ఖర్చులు, మీకు ప్రొడక్షన్ కాస్ట్ అని ఈ కాస్ట్ అని ఆ కాస్ట్ అని చెప్పి బీభత్సంగా టికెట్ల రేట్లు పెంచుకోవడం, బీభత్సంగా పాప్కార్న్ రేట్లు పెంచుకోవడం వల్ల ఇలాంటివి పెరుగుతున్నాయి. కంపల్సరీ దీనికి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది హండ్రెడ్ పర్సెంట్ మీ ఫాల్టే. సో మీరు ఇలా చేయడం వల్ల పక్కనోడు కూడా ఏమనుకుంటున్నాడు, ఈ పైరసీని సినిమాకు ఇంతంత రేట్లు పెడుతున్నాడు, మధ్యతరగతి వాడు పోలేకపోతున్నాడు, కంపల్సరీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని మన సినిమా చూస్తాడు, మన యాప్ మన మా యాప్ బీభత్సంగా పెరుగుతుంది, ప్రమోట్ అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు పైరసీలు చేస్తున్నారు సినిమాలు. సో ఎక్కడ జరుగుతుంది ఫాల్ట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర జరుగుతుంది. మీరు ఎందుకు మీరు వీటిని అంతా అనుకో మీరు వీటిని అంతా తీసుకోరు. మీరు మీకు ఉన్నాయి కదా కమిటీలు ఉన్నాయి, ఈ అసోసియేషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాటిలో ఎందుకు మీరు మీటింగ్లు పెట్టుకొని ఏమీ చేయలేకపోతున్నారు? తీసుకోండి. మీకు బడ్జెట్ పెరుగుతుంది, బడ్జెట్ పెరుగుతుంది అంటే ఎందుకు పెరగదు? ఒక హీరోకి వందల కోట్ల రెమ్యునరేషన్లు ఇచ్చుకుంటా పోతే బడ్జెట్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ముందు ఒక నెల రెండు నెలల్లో తీసే సినిమాలు ఈరోజు రెండేళ్ళు మూడేళ్ళు తీస్తున్నారు. మనం ప్రౌడ్ అనుకుని ప్రౌడ్ చెప్పుకోరు, ఇండియన్ సినిమా రేంజ్ని పెంచుతున్నాము ఇదని అదని చెప్తున్నారు. పెంచండి, తప్పులేదు, కానీ ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకొని చేసుకోండి. మీరు పెంచుకొని తగ్గి పెంచుకొని చేసుకోవడం వల్ల మీకు ఆదాయం తప్ప సామాన్య మధ్యతరగతి మీ మీ సినిమాకు వచ్చి మీ సినిమాని హిట్ చేసి చొక్కాలు చింపుకొని వచ్చిన యువకుడికి కానీ ఒక ఫ్యాన్స్కి కానీ ఆడియన్స్కి కానీ ఒక్క ఆదాయం లేదు. మీరే అంటారు మళ్ళీ ఇంకా ఏదన్నా ఫాల్ట్ వచ్చినప్పుడు ఎవరు చూడమన్నారు మిమ్మల్ని సినిమా అంత ఇబ్బందిగా అని. సో చూడకపోతే మీ సినిమాలు ఎక్కడ ఆడుతున్నాయండి? ఎక్కడ ఆడుతున్నాయి? మీకు వందల కోట్ల కలెక్షన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అది అది ఒప్పుకోరు మీరు. ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకుంటే ఆటోమేటిక్గా మీ సినిమా కాస్ట్ తగ్గుతుంది, సినిమా రేట్లు కూడా తగ్గించుకోవచ్చు, మీకు ఏం లాస్ రాదు. అంత మీరే చెప్తుంటారు నాకు కంటెంట్ ఉంటే థియేటర్కి వస్తారు, కంటెంట్ ఉంటే థియేటర్కి వస్తారు అని. అదే కంటెంట్ మీరు పెట్టండి. మీరు పెట్టినప్పుడు ఒక ఒక్క ఆడియన్స్ వచ్చేత పది మంది ఆడియన్స్ వస్తారు కదా. అలాంటప్పుడు ఆ ఆ టికెట్ కాస్ట్కే మీకు అమౌంట్ వస్తుంది కదా, కలెక్షన్లు వస్తాయి కదా. అదంతా మీరు ఎందుకు పట్టించుకోరు? సరే టీ సినిమా విషయాన్ని పక్కన పెడితే కనీసం మీరు మీ మీ ఆ థియేటర్లో మీ వాళ్ళు ఎవరైనా పాప్కార్న్ షాపులు పెడుతుంటారు కదా, పక్కలో షాప్స్ మీ వాళ్ళవే ఉంటాయి కదా, మీరు వచ్చి ఎంక్వైరీ చేయొచ్చు కదా, ఎందుకు ఇంత రేట్లు పెడుతున్నారు, ఆడియన్స్ తినలేకపోతున్నారు, ఆడియన్స్ ఎంజాయ్ చేయలేకపోతున్నారు, మీరు వాటిని నియంత్రించవచ్చు కదా, ఎందుకు నియంత్రించలేకపోతున్నారు? ఎంతసేపు మీ ఆదాయాన్ని మీరు చూసుకుంటున్నారు తప్పితే ఒక మధ్యతరగతి కుటుంబ మధ్యతరగతి వాడు, ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి కానీ, మిడిల్ క్లాస్ అమ్మాయిలు కానీ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ, ఫ్యామిలీతో ఫ్యామిలీ వచ్చే సినిమా చూడాలనే ఉద్దేశం మీకు అస్సలు లేకపోతుంది. హై రేంజ్లో కాదండి, మధ్యతరగతి వాళ్ళు ఉన్న మీ సినిమాని చూసి ఎంకరేజ్మెంట్ చేస్తేనే మీ సినిమా రంగం అభివృద్ధి చెందుతుంది, మీరు ఇంప్రూవ్మెంట్ అవుతున్నారు, సినిమాలు ఆడుతున్నాయి. అంతేగాని ఏదో చూడకుంటే పానీలే, పోతే పానీలే అనుకుంటే ఇట్లే ఉంటాయి. ఈ పైరసీలు వచ్చి మీ సినిమాలు మీ సినిమాలు ఆ మరుస సినిమా రిలీజ్ అయిన రోజే ఈ వెబ్సైట్లో పెడుతున్నారు, జనాలు వాటిని డౌన్లోడ్ చేసుకొని చూస్తున్నారు. మీరు కరెక్ట్గా ఉండగా మీరు కరెక్ట్గా ఉంటే ఇవి ఏం జరగవు. ఒక తక్కువ రేటుతో ఒక బడ్జెట్లు తగ్గించుకోండి, హీరో హీరోయిన్లు డైరెక్టర్ల రెమ్యునరేషన్లు తగ్గించుకోండి, ఒక లిమిట్లో రెమ్యునరేషన్లు పెట్టుకోండి. దాని తర్వాత దాని తర్వాత సినిమా రిలీజ్ అయ్యి మీరు మీరే చెప్తుంటారు కదా కంటెంట్ ఉంటే ఆడియన్స్ వస్తారని, అదే కంటెంట్ ఉంటే ఆడియన్స్ వస్తారు, మీ సినిమా సూపర్ హిట్ అవుతుంది, కలెక్షన్లు బాగా వస్తాయి. ఆ రోజు షేర్స్ ఎత్తుకోండి మీరు, ఆ రోజు అందరూ హ్యాపీగానే ఉంటారు కదా, ప్రతి ఒక్కడు వస్తారు కదా. నాలాంటి వాళ్ళు నూరు రూపాయలు టికెట్ నూరు రూపాయలు పాప్కార్న్ అంటే కంపల్సరీ వచ్చి చూస్తాం కదా సినిమాలు. ఐదు వందలు ఆరు వందలు పెట్టేసి ఎలా చూడాలి? నాలాంటి వాడే కదా ప్రతి ఒక్కరూ ఇదే ఆలోచిస్తున్నారు. మీకు మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఇదే ఇది ఇలాగే ఆలోచిస్తున్నారు. సో దయచేసి ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకోండి, సినిమాలు అందరూ వచ్చి చూస్తారు. ఈ షాపుల దగ్గర పాప్కార్న్ దగ్గర పెద్ద దందాలు నడుస్తున్నాయి, అవి మీరు నియంత్రించండి. వాటిని ఒక సాధారణ మధ్యతరగతి వాళ్ళు తినే విధంగా వాటిని మీరు రేట్లు డిజైన్ చేసుకోండి. లేకపోతే సినిమా రంగం చాలా ఇబ్బందులు పడుతుంది. ఇదైతే వాస్తవం. ఇవంతా మీరు కంట్రోల్ చేసుకుంటే టికెట్ రేట్లు, ప్రొడక్షన్ కాస్టు, ఈ పాప్కార్న్ రేట్లు ఇవంతా మీరు అడ్జస్ట్ చేసుకోగలిగితే ఆటోమేటిక్గా ఈ పైరసీ యాప్స్ అనేవి రావు. పైరసీలు సినిమాలు జనాలు ఎంకరేజ్మెంట్ చేయరు, అసలు చూడరు. మీరు ఇవంతా కంట్రోల్లో పెట్టుకుంటే మీ సినిమా ఏ సేఫ్గా ఉంటుంది. కంపల్సరీ ప్రతి ఒక్క ఆడియన్ మీకు సపోర్ట్ చేస్తారు, ప్రతి ఒక్క ఆడియన్ మీ థియేటర్కి వచ్చి సినిమాలు చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఎవరికైనా ఆడియన్స్ కూడా థియేటర్కి వెళ్ళి చొక్కాలు చింపుకొని విజిల్ వేసుకుంటూ ఆ సినిమాని చూస్తే ఆ కిక్ వేరబ్బా. వాళ్ళు కూడా సినిమా చూడాలని అనుకుంటారు. మొబైల్లో చూసేసి నాలుగు గోడల మధ్య ఏదో సినిమా ఎవడు ఎంజాయ్ చేయడు. సో ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి చూడాలనుకుంటాడు. వాడు ఎందుకు చూడలేకపోతున్నాడు అంటే వాని ఆర్థిక స్థితుల వల్ల, ఆర్థిక పరిస్థితుల వల్ల వాడు సినిమా చూడలేకపోతున్నాడు. వాడు మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని చూస్తున్నాడు. దానివల్ల ఈ పైరసీ యాప్స్ నిర్వాహకులకు వాళ్ళు బాగుపడుతున్నారు. వాళ్ళు ఇంకేంలే మన సినిమా చూస్తున్నారు కదా అని వాళ్ళు ప్రతి ఒక్కటి వీడు పోతే ఇంకోటి, ఇంకోటి పోతే ఇంకోటి పైరసీ యాప్స్ కనిపెట్టి వాటిలో సినిమాలను అప్లోడ్ చేస్తున్నారు. ఎలా అయిపోతుందో చూడండి. ఇదంతా హండ్రెడ్ పర్సెంట్ మీ ఫాల్టే అండి సినిమా ఇండస్ట్రీ. మీరు కన్నా ఒక్క సర్టైన్ డిసిషన్ తీసుకొని ముందుకు సాగకంటే చాలా కష్టం. ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు, ఎవడెవడు పుట్టుకొస్తూ ఉంటారు. సో కంపల్సరీ ఇలాంటివంతా మీరు నిర్మూలించండి. మధ్యతరగతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు, ఒక సాధారణ కుటుంబాలు కంపల్సరీ ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి మీ సినిమా చూసే విధంగా మీరే చేసుకోవాలి, ఎవరు చేయరు. అది ఎంత మంచి కంటెంట్ అయినా మీరు సినిమా రేట్లు, ఈ పాప్కార్న్ రేట్లు తగ్గించకపోతే ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి సినిమాలు చూడడం చాలా కష్టం అవుతుంది రానున్న జనరేషన్లో. దయచేసి అర్థం చేసుకోండి. పోలీస్ వ్యవస్థ కానీ సినిమా ఇండస్ట్రీ కానీ అందరూ కూర్చొని సరైన డిసిషన్ తీసుకోండి సార్. పోలీస్ వ్యవస్థ కానీ మీరు కూడా సినిమా రంగం వాళ్ళకి చెప్పండి, ఇలాంటివి ఇలాంటివంతా చెప్పండి. వందల వందల రేట్లు పెట్టేసి ఎవరు చూడరు. సో మీరు కూడా వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వండి సార్. అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా పెద్దలు కూడా మీరు కూడా కూర్చొని ఒక సర్టెన్ డిసిషన్ తీసుకోండి, లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు నా ఐడియాకి నేను ఏదన్నా నేను కొంచెం మీతో షేర్ చేసుకున్నాను. దీంట్లో ఏదన్నా తప్పుగా మాట్లాడింటే దయచేసి క్షమించండి. Thank you so much. జై హింద్.